నువ్వు నడుస్తావు.
అరే పడతా పిల్ల నేను.
ఆగన్నా.
సరే చూపించే.
బోలో బోలో ఫిర్ సే బోలో.
Many more to go అన్న, many more to go.
అన్న Towel adjust చేసుకో.
చాలు లేదన్న టవల్తో అడ్జస్ట్ చేస్తుంది.
జర ఇది అయిపోయినాక
ఎప్పుడు ఇప్పుడే.
ये तो मास मास राजा, जरा उठा के मार बैंड बाजा।
హండ్రెడ్కి నేను సెలబ్రేట్ చేసుకున్నా అంటే ఫస్ట్ మెయిన్ రీజన్ Imran Anna.
అరే ఏమైందన్నా ఇట్లా చేసేసి నీకు?
Imran Anna
నా కష్టం విలువ నీకు తెలుసు, నేను ఎంత కష్టపడ్డా. ఎట్లుంటుండే అంటే అది ఒక స్వీట్ మెమరీ. ఛానల్ పోయింది కానీ అది ఉంటే మాత్రం నేను ఛానల్ పోయినా బాధపడలే, ఆ వీడియోస్ పోయినందుకు బాధపడ్డా. ఏంది? అరే అరే, నేను అట్లా చేస్తాను, హ్యాపీగా ఉండాలా?
thank you అన్న.
కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు.
ఏడవకన్నా.
ఏ అరే
అయ్యో రియల్గా ఏడుస్తున్నా. So welcome back to comedy tub.
So welcome back to Comedy Tub.
ఈరోజు వీడియో వచ్చేసి Sharath అన్న comedy tub ఛానల్లో హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ అయితే అయ్యిండ్రు.
So congratulations అన్న అండ్ అండ్ అందరికీ thank you so much ఇంత సపోర్ట్ చేసినందుకు.
ఇప్పుడు అన్న వచ్చిన తర్వాతకి మేము అన్నకు ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నారు. అండ్ అందరికీ ఒక డౌట్ ఉంది, Sharath అన్న ఎవరు ఈ మధ్య కొత్తగా వస్తుండో అని అనుకుంటున్నారేమో మీరు. కాదు, పాత pareshan boys channel నుంచి అన్న ఉన్నాడు బబ్బుతోని ఇమ్రాన్ అన్నతోని. సో ఎప్పటి నుంచో ఉన్నాడు అన్న, పాత మనిషి. అన్న అప్పుడు ఎంఎన్సీలో వర్క్ చేసుకుంటూ ఈ యూట్యూబ్లో చేస్తుండే, మళ్ళీ తర్వాతకి వెళ్ళిపోయిండు, జాబ్ చేస్తుండు.
మళ్ళీ జాబ్ వచ్చిందని మళ్ళీ వెళ్ళిపోయిండు.
మళ్ళా యూట్యూబ్ అంటే ప్యాషన్ అని మళ్ళీ రీస్టార్ట్ చేసుకొని మళ్ళీ comedy tub ఛానల్ పెట్టుకొని మళ్ళా గ్రోత్ వచ్చేసి తొందరగా హండ్రెడ్ కే కూడా అయిపోయినరు. సో
రెండు బ్యాలెన్స్ చేశాడు అనమాట, యూట్యూబ్ ఇంకా జాబ్.
జాబ్. సో ఇప్పుడైతే అన్నకి సర్ప్రైజ్ ఇద్దాం.
మేము ఇప్పటి వరకు అన్న కూడా ఏం చేయలేము.
ఏం చేయలే పాపం, ఆయన మా కోసం మస్తు చేసిండు, కంటెంట్స్ గిన్న అన్ని బాగా ఆలోచిస్తాడు మా గురించి.
సో చిన్న కేక్ కటింగ్.
సో అన్నకి చిన్నగా కేక్ కటింగ్ చేపిద్దాం. ఇంకా రాలేడు, కాల్ చేద్దాం అన్నకి. ఇప్పుడు కాల్ చేయరా అన్నకి.
అరే కళ్ళకు కట్టడానికి అది తెలియదా?
అన్నకి ఫేమ్ ఇంకా యూట్యూబ్ ఇదంటే ఒక ఇష్టం, ఇంట్రెస్ట్.
తెస్తా.
అందుకనే జాబ్ ఉన్నాక కూడా ఈ యూట్యూబ్ కూడా చేసుకుంటుండు, రెండు బ్యాలెన్స్ చేసుకుంటాడు అట్లా. హలో Sharath అన్న.
మనదే మనదే.
అన్న ఏడును హలో, సికింద్రాబాద్ ఉన్నావా? సరే జల్దీ రావా ఒకసారి, వీడియోలు ఉన్నాయంట. Imran Anna రమ్మంటుండు.
వెనక గల్లీకి రా అన్న.
వెనక గల్లీకి రా అన్న, జల్దీ జల్దీ రా, ఇమ్రాన్ అన్న పిలుస్తుండు, ఫ్యామిలీ వీడియోలు ఉన్నాయి.
డైరెక్ట్ వచ్చేసి ఇంకా గల్లీ నుంచి వచ్చేసి.
బ్యాక్ సైడ్ వెనక గల్లీలోకి రా సన్నా, తొందరరా వస్తాడు. మేమైతే ఫస్ట్ టైం అనుకుంటే అన్నకి ఏదైనా ఇయ్యడం కానీ, కట్ చేపియడం కానీ, సర్ప్రైజ్ చేయడం కానీ.
ఎప్పుడు ఆయననే అన్ని చేస్తాడు.
Five minutes later.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎనెల్ తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
జల్దీ రా అన్న, లేట్ వస్తావు ఊపికే. అన్న తిడుతుండు, ఏంది ఇది ఊకే టైంకి వస్తలేరు, ఒక ఎవరు ఒకరు కాకపోతే ఒకరు లేట్ వస్తుండ్రు.
చెప్పినా కదా అన్నకి
చెప్పి పోయినా కూడా నా వీడియోలు ఉన్నాయి దా, కళ్ళ గంటలు అయితే కట్టుకో.
దా వీడియో చేద్దాం. ఏమంటారు కళ్ళ గంతుల
నాకు అది కూడా
తినకే కట్టాలి.
తీరన్నా కొత్తగా వచ్చిన
నీకే
పెద్ద నుంచి చిన్న,
కోడి పిల్ల చోరి.
గేమ్ ఆడుతున్నాం కళ్ళగంతలు.
పెద్ద నుంచి చిన్న.
ఏంది ఏమన్నా నాకు చెప్పు ఫస్ట్. నువ్వు ముఖం మూసేసి కొడతారా మీరు?
ఏమన్నా నమ్మన్నా ఏంటి
మంచిగా.
ఏ ఈ కొట్టే
ఏ కాదు కాదు
సరే చూపిరి సర్ప్రైజ్.
ఇక అన్ననికి ఒక సర్ప్రైజ్ అన్న.
నీకు ఒక సర్ప్రైజ్ ఉందన్న.
కొట్టుడు ఏదో కొట్టుడు గిట్టుడు పెట్టకు ఫస్ట్.
కొట్టమన్నా
వద్దు నాకు.
నడు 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 జల్ది నడు
కొట్టకు తాకుతుందా?
స్పందన స్పందన నువ్వు తీసిన కొడదామని పాప
అరే కొట్టకు.
ఏ కొట్టకు స్పందన.
జల్ది నడవాలా మరి. నిన్ను నువ్వు నడుస్తలేవు, నిన్ను
అరే అరే పడతా పిల్ల నేను. అరే babbu వద్దురా.
పోవన్నా లోపల నడన్నా మరి, రైట్ నడు.
ఏ ఇక్కడ బాత్రూమ్ ఉంది నాకు తెలియదు అంతనా?
తెలుసా నీకు?
పడతారా babbu?
సేఫ్ నడు. దిగు, మెట్లుంటాయి దిగన్నా,
అరే పడతా పిల్ల నేను.
మెట్లు దిగన్నా. ఇప్పుడు ఇట్లా రౌండ్ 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 ఊగన్నా, రౌండ్ తిరుగు, ఆ రౌండ్ తిరుగు,
రౌండ్ రౌండ్ రౌండ్
నువ్వు ఏం ఆడుతురు ఫస్ట్ నాకు
నువ్వు తిరగన్నా.
తిరుగు నైనా.
ఏది కొడతారా
కొట్టమన్నా పిచ్చోళ్ళం అనిపిస్తున్నావా మేము?
ఊకే అదొకటేనా?
ఫ్యాషన్ బోలో ఫ్యాషన్.
సరే ఉండు.
ఫస్ట్ చెప్పురు కొట్టుడు గిట్టుడు అంటే.
స్పందననే పగబట్టింది మీద ఊకే కొడుతుంది.
స్పందన ఓపెన్ చేయి.
కొట్ట కొట్ట.
Three two One
సరే three two one go.
Two one
open. ఆగన్నా
సరే ఇగో తీసి చూపించేయి.
కంగ్రాచులేషన్
ఇప్పుడు కాదు.
ఖాళీ ఖుష్.
కంగ్రాచులేషన్
అన్నా, నీకు హండ్రెడ్ కే అని నీకోసం మేము
Congratulations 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 many more to go అన్న, మెనీ మోర్ టు గో.
బోలో బోలో ఫిర్ సే బోలో.
చాలు లేదన్న టవల్తో అడ్జస్ట్ చేసుకో ప్లీజ్.
Thank you thank you very much. ఎవరిది ఐడియా?
అందరం
అందరు
అందరం
కలిసి
నాకు చాలా సర్ప్రైజ్ ఉంది, ఏం మాట్లాడాలో నాకేం అర్థమవుతలేదు నాకు.
ఫుల్ ఖుషి అవుతున్నా కదా.
Happy hundred K.
happy Birthday. పోయి పోయి జల్దీ పోయి జల్దీ పోయి.
Happy hundred K.
Thank you thank you thank you.
చేతులు పట్టుకోనా ఇట్లా?
సరే అయిపోయినా.
ఏ ఇప్పుడే ఇప్పుడే.
ये तो मास मास राजा, जरा उठा के मार बैंड बाजा।
అన్న కొన్ని మాటలు చెప్తాడు కేక్ కట్ చేసినాక. Happy hundred K.
Thank you thank you.
అన్న happy hundred K, many more to go.
నీదంతా జుట్టు రేపటికి ఏమవుతుందా అని నీ బాధ.
ఓ, ఇంకా మస్తున్నాయి.
Many more to come.
ఈ స్పందన దొంగని మెల్లగా టీషర్ట్ ఉంచుకుంటుంది.
బాబా
గెలికా మంచిగా. కంగ్రాచులేషన్స్. నాకు వద్దు.
ఇర్ఫాన్ ఇర్ఫాన్
కంగ్రాచులేషన్స్ చేస్తానా
ఏ హర్ష,
కేక్ తినబెట్టినా? నాకు తినబెట్టవా?
నేను నేను పెట్టాను.
అవును మేము అందరం పెట్టినాం. అరే నా వైట్ కలర్
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కంగ్రాచులేషన్స్ చేస్తాను. మీకు ఇంత పడ్డది.
అని మల్ల మల్లగాడు నన్ను హౌలగాన్ని చేసిండు, కూలు చేసి కుర్సీ మీద కూలగొట్టి పోయిండు.
నాకు తింటారా?
కారే పూరా.
కిలో కిలో భయ్యా
శరత్ మామ కంగ్రాచులేషన్స్ బోలో.
కంగ్రాచులేషన్స్.
Thank you. So friends వీళ్ళందరికీ చాలా thanks చెప్తున్నా. నాకు నిజంగా చాలా సర్ప్రైజ్ ఇచ్చారు. అంటే అంటే హండ్రెడ్ కే మేము సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాము, అంటే కొంచెం టైం తీసుకొని మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. కానీ వీళ్ళు నాకు నిజంగా చాలా సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ ఇచ్చారు.
నీకు ఎట్లా అనిపిస్తుంది అన్న?
నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో దానికి ముందు అంటే నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను. ఈ హండ్రెడ్ కే రావడానికి మెయిన్ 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 రీజన్ ఎవరికైనా తెలుసా?
చెప్పాలా? నువ్వే చెప్పాలి.
సో ఈ ఈ హండ్రెడ్ కే నేను సెలబ్రేట్ చేసుకున్నా అంటే ఫస్ట్ మెయిన్ రీజన్ Imran Anna. స్టార్టింగ్ నుంచి నా నాకు కానీ మా టీంకి కానీ చాలా సపోర్ట్ చేస్తూ ఇప్పటికీ సపోర్ట్ చేస్తూ నన్ను ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చిండు
సత్యం.
Imran Anna. Really very thankful to you. And మీ మీ ఎవరికి తెలియదు ఏంటంటే పరేషాన్ బాయ్స్ స్టార్టింగ్ ఛానల్ నుంచి ఆ జర్నీ నేను దాంట్లో నేను ఉన్నాను. హండ్రెడ్ కే రావడం అంటే చాలా అంటే చాలా కష్టపడాలి. అట్లాంటిది ఇమ్రాన్ అన్న మిలియన్స్లో సబ్స్క్రైబర్ తెచ్చుకుంటారు, not a joke. ఆయన స్టార్టింగ్ స్టేజ్ నుంచి రబ్బర్ చెప్పులు వేసుకొని వీడు అయినా మన బబ్బన్న కానీ ఇమ్రాన్ అన్న కానీ ఎంత కష్టపడుతున్నాయి అనేది కళ్ళారా చూసిన దాంట్లో నేను నేను ఫస్ట్ పర్సన్ని.
ఆయన హండ్రెడ్ కే రావడానికి ఎంత కష్టపడ్డాడో నాది నా నాకు తెలుసు, బబ్బుకు తెలుసు. అండ్ ఈ హండ్రెడ్ కే రావడానికి నాకు ఎంత సపోర్ట్ చేసిన ఇమ్రాన్ అన్న, really very thankful to Imran అన్న. మీ మంచి మనసు నిజంగా మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం ఇమ్రాన్ అన్న. నాకు ఏం చెప్పాలో ఏం అర్థం అవ్వట్లేదు నాకు. ఈ స్టేజ్ వరకు తీసుకొచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి నిజంగా వెరీ థ్యాంక్ఫుల్ టు you. మీ అందరి సపోర్ట్ ద్వారానే నేను కానీ మేమందరం కానీ ఈ స్టేజ్లో ఉన్నాము. ఇట్లాంటి సెలబ్రేషన్స్ ఎన్నో చేసుకుంటూ మీకు ఏదైనా చే చేయడానికి ఇమ్రాన్ అన్న చాలా ఆలోచిస్తున్నాడు. అవన్నీ మేము ఇప్పుడు చెప్పము, నెక్స్ట్ రాబోయే అప్కమింగ్ డేస్లో మీకు అర్థమవుతుంది. And Babbu really thankful. వీడు ఇంత ఉన్నప్పటి నుంచి నేను చూస్తున్నా వీడిని, వీని చైల్డిష్ బిహేవియర్, వీడు ఎంత తిట్టినా ఏం చేసినా నిజంగా మా అందరితో చాలా క్లోజ్గా ఉంటాడు.
Thank you thank you అన్న.
బాబు ఈ ఈ జర్నీలో నేను నీకేమైనా చేసింటే రియల్ సారీ రా, అదే వచ్చింది ప్రాబ్లం.
ఏ నాకేం చేయలే.
నేను
ఇంకా వాడే నీకు చెప్పాలా సారీ, చాలా టార్చర్ చేస్తాడు.
సారీ అన్న, ఇంత టార్చర్ చేసినందుకు. నేను బాత్రూమ్ పోయేటప్పుడు వీడియో తీసినందుకు సారీ.
ఓకేరా.
కాని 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 కాని.
అండ్ మన పరేషాన్ గర్ల్స్కి నిజంగా వెరీ థ్యాంక్ఫుల్ ఇట్లాంటి సడన్ సర్ప్రైజ్ ఇచ్చినందుకు.
నువ్వే చెప్పాలి.
Thank you thank you అన్న, thank you.
Thank you Harika surprise ఇచ్చినందుకు.
కంగ్రాచులేషన్స్.
అండ్ నాకు థర్టీ కే సబ్స్క్రైబర్స్ నుంచి హండ్రెడ్ కే వరకు వీడు నా ఎప్పుడు నా వెంబడే ఉంటూ నేను ఏమైనా తప్పు చేసినా నాకు వాడు చెప్పుడు, లేదా వాడు ఏమైనా తప్పు చేసినా వానికి నేను చెప్పుడు. సో వీడు వీడు స్టార్టింగ్ స్టార్టింగ్ నుంచి ఉన్న పర్సన్లో వీడు ఒకడు. సో Imran
అదే ఏమైందన్నా ఇట్లా చేసేసింది నీకు? Hundred K congrats
అన్న thank you thank you very much అన్న,
congrats. వాడు కూడా చెప్తాడు congrats congrats.
thank you thank you thank you very much అన్న. అన్న.
So guys, main చెప్పాలి ఏంటంటే Sharath అన్న స్టార్టింగ్ బాయ్స్ ఛానల్ ఉన్నప్పటి నుంచి ఉన్నాడు నాతోని. సో ఏంటంటే ఇంతగానం హండ్రెడ్ కే రావడం కారణం జనాలు అందరూ, మీరు అందరు ఇష్టపడ్డందుకే ఇంతమంది వచ్చారు. లైఫ్లో ఎప్పుడైనా ఈయన అన్నా అని కాదు, అందరికీ చెప్తున్నా, ఒకళ్ళు తను జర్నీ చేస్తారు, మీకు మంచి చెప్తుంటే, మీకు మంచి జరుగుతుంటే నలుగురు నాలుగు నాలుగు మాటలు చెప్పి నలుగురు ఎక్కిస్తూనే ఉంటారు. సో అది నమ్మి మీరు పోయిరనుకోండి, మీ కాళ్ళ మీద మీరే కొట్టుకున్నట్టు అవుతుంది.
సో ఏంటంటే నా నా నాది ఏం ఎట్లుంటుంది అంటే, నేనేమో ఉట్టిగా ఏమైనా కావాలంటే ఎంబటే ఇచ్చేస్తా. సో దాని తర్వాత ఏమైపోతుంది అంటే, నేను ఏదైనా ఉట్టిగా తిట్టానా, వీళ్ళందరూ తిడతా, నేను తిట్టాను కదా. ఎందుకు తిడతా అంటే పని చేయాలా, పని చేస్తేనే నాలుగు రూపాయలు వస్తాయి, హ్యాపీగా ఉంటాం. ఏంటంటే ఏది ఉన్నా మీ అందరి గురించే. ఇవాళ హండ్రెడ్కే ఇట్లా అయిరంటే కేవలం వాళ్ళందరి ప్రేమ వల్ల, నాదేం లేదు. నేను ఉట్టి సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ, మీరే కష్టపడుతున్నారు. నా కష్టం విలువ నీకు తెలుసు, నేను ఎంత కష్టపడ్డాను. నా చెప్పులు, నా బట్టలు, వాన్ బట్టలు, నా బట్టలు ఎట్లుంటుండే అంటే, అది ఒక స్వీట్ మెమొరీ. ఛానల్ పోయింది, కానీ అది ఉంటే మాత్రం నేను ఛానల్ పోయినా బాధపడలే, ఆ వీడియోస్ పోయినందుకు బాధపడ్డా. అంటే ఒక ఎల్లో ప్లేట్ కార్ల వీడియోలు తీయడం, ఇవాళ మన సొంతం కార్లు ఉన్నాయి, సొంతం బండ్లు ఉన్నాయి. అప్పుడు వంద రూపాయలు చెప్పులు వేస్తుండే, ఇప్పుడు దేవుని దయ వల్ల మంచి చెప్పులు కూడా, అంటే ఒక బ్రాండెడ్ చెప్పులు ఆ పొజిషన్ దాకా తీసుకొని వచ్చారు కేవలం జనాలే. And thank you so much. మా కష్టం మీ ఇష్టం, అది సెట్ అయింది, అట్లనే ఇష్టపడుతూ ఉండండి. వీళ్ళకి కూడా pareshan family అనే ఒక ఛానల్ కూడా ఓపెన్ చేసి, గర్ల్స్ సారీ గర్ల్స్ ఛానల్ కూడా ఓపెన్ చేసిన వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. ఇదేం లేదు, దీనివల్ల ఏంటంటే వాళ్ళ ఇంటికి ఉపాధి మీరు కలిగించినట్టు ఉంటుంది. So thank you so much. ఎప్పుడైనా మాతోని అప్పుడు చిన్న చిన్న తప్పులైనా క్షమించండి. వీళ్ళకి ఏంటంటే తెలివిలు లేవు, వీళ్ళకి తెలివిలు కా మోకాళ్ళకి అంటారు కదా, ఈ మేకప్లకి, ఈ చాటింగ్లకి, ఈ పూర్వలకు మెసేజ్ చేసుళ్ళకి, దానికే
సరేనే, కేక్ మెల్ట్ అవుతుంది, జల్దీ తిన్నానా?
అట్లా టాపిక్ చదువుతూ నేను తినాకే. సో గైస్ ఫైనల్ అయితే హండ్రెడ్కే అన్న కంగ్రాట్స్. నేను తినిపించాలి.
అన్నా thank you అన్న,
ఏంది? అరే రే నేను అట్లా చేస్తాను, హ్యాపీగా ఉండాలా?
thank you అన్న.
కష్టాల్లో ముందుంటావు, కన్నీళ్లను తుడిచేస్తావు.
సో మీ అందరికి చెప్పినట్టు ఈ హండ్రెడ్ కే రావడానికి నా కష్టంతో పాటు ఇమ్రాన్ అన్న సపోర్ట్ ఎంతో ఉన్నది.
ఆడ పడేసింది టోపీ.
ఏ నాదేం లేదన్న, వాళ్ళంతా జనాల ప్రేమ, వాళ్ళ సపోర్ట్. ఏంటంటే నేను ఒకటి అన్న లక్ష రూపాయలు జాబ్ వదులుకొని నా దగ్గరకు వచ్చిండు స్టార్టింగ్లో. అప్పుడు మళ్ళా లాక్డౌన్ ఉండే, సో ఇంట్లో చాలా కష్టం. అంటే అప్పుడు కూడా నాకు ఆ పొజిషన్ లేకుండే, నేను పేరు ఇయ్యగలనా అన్నకు పేరు అయితే నేను ఇచ్చిన. Irfan hold hands, hold hands, జల్దీ హోల్డ్ హ్యాండ్స్, జల్దీ హోల్డ్ హ్యాండ్స్.
ఇటు యూపీ అన్న.
ऐसे एक पाँच मिनट करो, वीडियो में बात करे बाद बात करो. వన్ చూడు వన్ చూడు ఖాళీ Finger on your lips.
ఈ మధ్య నా టైం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
సో అన్న స్టార్టింగ్లో పేరు ఇచ్చిన నేను, అంటే అప్పుడు నాకు కూడా అంత ఇన్కమ్ ఉండకపోతుండే. నాకు త్రీ హండ్రెడ్కే ఏమో అయింది అప్పుడు. చాలా గ్రాండ్గా చేసుకున్నా, చాలా పెద్ద సెలబ్రేషన్ చేసుకున్నా. అన్న అదే ప్లాన్ చేసిందంట, కానీ మేము సర్ప్రైజ్ ఇచ్చేసినాం.
గ్రాండ్.
బట్ అది కూడా చేద్దాం. బట్ ఇవాళ దాని తర్వాత అన్నకి కొంచెం ఫైనాన్షియల్ ప్రాబ్లం అయిపోయి మొన్న మళ్ళా అన్న జాబ్ ఎక్కిండు. దాని తర్వాత మళ్ళా అన్న నేను మళ్ళీ ఓరు గుర్తుపడతలేడు, మళ్ళీ నేను బ్యాక్ టు ఫామ్ అవుతా అన్న వస్తా అంటే సరే రా అన్న. సో ఏంటంటే అన్నకి ఇప్పుడు మంచిగా అవుతుంటే నాలుగు నాలుగు మాటలు చెప్తుంటారు, కానీ అన్న ఎప్పుడు ఇప్పుడు దాకా ఎప్పుడు పట్టించుకోలే. సో అట్లా పట్టించుకోకపోతేనే మీరు ఎదుగుతున్నారు అంటే నలుగురు నాలుగు మాటలు అంటుంటారు, అంటే డైవర్ట్ కానీ. సో అప్పుడు ఎప్పుడు డైవర్ట్ కావద్దు, ఆ డైవర్ట్ అయ్యారు అనుకో మీ కాళ్ళ మీద మీరే కొట్టుకున్నట్టు ఉంటుంది. బట్ అన్న ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాడు. అన్న ఏదైతే అనుకుంటున్నావు అన్నీ జరుగుతున్నాయి. అన్న ఇట్లానే అందరు బ్లెస్సింగ్ ఉంటుంది, ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది.
ఏడవకన్నా, అయ్యో రియల్గా ఏడుస్తున్నా,
అరే ఏడవ
అంటే ఆ స్టేజ్ నుంచి నేను చూసిన కదా అన్న, నువ్వు ఎట్లున్న మనిషి అట్లనే ఉన్నాడు అంటే ఎంత గర్వం కూడా. నేను చాలా మందిని చూసిన అన్న, కొంచెం ఫేమ్ రాగానే డబ్బులు రాగానే అంటే వాళ్ళ మాట మారిపోతుంది, యాటిట్యూడ్ కానీ అది కానీ మారిపోతుంది.
యాటిట్యూడ్ వస్తుంది.
బట్ నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తున్నా కదన్న, ప్రతి మనిషిని ఎట్లా రిసీవ్ చేసుకుంటాడో, వాళ్ళకి చూపించే ప్రేమ కానీ ప్రతి మనిషికి చిన్న లేదు పెద్ద లేదు అందరినీ ఒకటే లెక్క చూడడం, వానికి డబ్బు ఉంది ఫేమ్ ఉంది అట్లా కాకుండా ప్రతి ఒక్క మనిషిని మంచిగా రిసీవ్ చేసుకోవడం. అండ్ మీకు మీకు తెలుసు అందరికి చాలా పిల్లలు అందరూ ఇష్టపడే వ్యక్తి.
పిల్లలు మాకు ఇష్టపడ్డది, మాకు ఎక్కువ లేపిందే పిల్లలు అండ్ ఫ్యామిలీ. నేనైతే ఎక్కువ థ్యాంక్ఫుల్ వాళ్ళందరికీ. ఇప్పుడు కూడా చూసుకోండి పిల్లలు ఎట్లున్నారు ఇక్కడ. మేము ఇంకా స్పోర్ట్స్ వీడియోస్ పెడుతున్నాం కొన్ని రోజుల నుంచి ఇన్స్టాగ్రామ్లో, బాక్సింగ్ వీడియోస్ అవన్నీ. అంటే బాక్సింగ్ నేర్చుకోవడం మాకు, నేను ముందటికెళ్ళి ప్రాక్టీస్ చేసుకొని అన్నీ నేర్చుకొని ఉన్నా. కానీ ఇప్పుడు ఎందుకు బాక్సింగ్ని నేను పెడుతున్నా అంటే పిల్లలు డైవర్ట్ కావాలా, ఫిట్నెస్కి డైవర్ట్ కావాలా. ఇప్పుడు తెలియని ఇప్పుడు చిన్న చిన్న పోరోలు సిగరెట్ తాగుతున్నారు, చిన్న చిన్న పోరోలకి అడ్వాన్స్ యాక్టివిటీస్ ఉన్నాయి వాళ్ళకి. సో అట్లా కావద్దు అని చెప్పి అందరు బాక్సింగ్కి పోవడం, ఫిట్నెస్ చేయడం, ఒక మంచి కంటెంట్ ఇవ్వడం అనేది ఆలోచించుకుంటూ చేస్తున్నాం. అండ్ చాలామందికి డౌట్ ఉండొచ్చు, babbu ఎవరు ఆమె పేరు వర్షిత, సో ఏంది ఏంది అనుకొని చాలామందికి అదేం లేదు. వానికి నేను బయట లోకం చూపించలేదు. సో babbu వానికి బయట లోకమే తెలియదు. వానికి ఏంటంటే స్కూల్లో ఒక ఫ్రెండ్ ఉంటారు అంటారు కదా, అంటే ఒక అట్రాక్షన్ అంటే ఉంటుంది కదా, సో అట్లా వానికి. సో గైస్ ఏంటంటే అట్లా ఏమనుకోకండి.
సో అందరూ ఏంటంటే అందరు హ్యాపీగా ఉండండి. నేను కచ్చా తినేస్తున్నా, మీకు మీకు అర్థమైతలేదు. ఓకేనా? చలో రైట్ రైట్.
అండ్ ఫ్రెండ్స్ ఇంకోటి అంటే ఈ హండ్రెడ్ కే సందర్భంగా ఒకటి చెప్పాలనుకుంటున్నాను. నాతో పాటు స్టార్టింగ్ నుంచి ఎవరైతే జర్నీ చేసిరో వాళ్ళందరికీ పేరు పేరున thanks. మీ మీరు ఎవ్వరు లేకున్నా లేకపోతే ఇంతవరకు నేను రాలేను. ఎస్పెషల్లీ శివన్న, అంటే నువ్వు నువ్వు నాకు చాలా సపోర్ట్ చేసినావు, నువ్వు స్టార్టింగ్ నుంచి ఉన్నావు. నువ్వు నన్ను మర్చిపోయినా లేదా మన ఇద్దరికి ఏమున్నా లేకున్నా ఎప్పటికైనా నువ్వు నా అన్నవే. అండ్ మనసారా చెప్తున్నా, ఈ స్టేజ్ వరకు రావడానికి నువ్వు కూడా ఒక పాట అన్న. Thank you very much అన్న.
సో ఇంకోటి మా వెంకటన్న, వెంకటన్న ఎట్లా అంటే అన్న ఉంటేనే అసలు టైం ఏందో కనిపించదు. సో అట్లాంటి మంచి వెంకటన్న చెప్తున్నా కదా, వెంకటన్న, Shivanna, Sharath అన్న ముగ్గురు.
Shivanna, Sharath అన్న.
అన్న నువ్వు నాకంటే పెద్దగా అన్న, నలభై ఐదు ఏజ్, ఊకే కోపం పెట్టుకుంటాడు కవర్ చేయడానికి.
Thank you very much అన్న. Imran అన్న వెరీ thank you అన్న. అండ్ ఇట్లాంటి సపోర్ట్ ఇంకా మా నాకు నాలాంటి వాళ్ళకి ఎంతోమందికి ఇవ్వాలని కోరుకుంటున్నా అన్న.
రైట్ రైట్ ఓకే. మా ఇల్లు రాసి ఇవ్వాలంటున్నా.